వాళ్ళు ఎద్దులో లేరా?
ఏమో చూడప్ప మరి. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, but మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి, మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఎన్ని పళ్ళనా?
రెండు పడతావా?
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నటువంటి కిలారి కోడలు అయితే మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. కంపాడు వ్యాసెస్లు మీసాల నరసప్ప గారు అంటే వారైతే వీరికి అమ్మినామని చెప్తున్నారు. మీరేనా కొనేది? చూస్తున్నారా?
చూస్తున్నాము, చూస్తున్నాం.
చూస్తున్నారా? మీ పేరు?
తిరుమలేసు కడిమెట్ల
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కడిమెట్ల వ్యాసెస్లు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏనా దూడలు కొన్నికి వచ్చినారా, అమ్మడానికి వచ్చినారా?
మామ తీసుకుందాం అనుకుంటే ఎప్పుడే తీసుకుంటారు వీటిని ఇష్టపడేటివి
వీటి మీదే. ఆహాహాహా. మరి ఎట్లుండదు ఈ వారం సంత?
వేరే వాళ్ళు కోరుకున్నారు.
కొన్నారా అప్పుడే?
ఓ మంచి సొమ్ములు పట్టిపోతుండదు.
అది ఈ వారం సంత బాగున్నదన్నా? ఏం రేట్లు కానీ ఎద్దు కానీ బాగా కలిసిందా?
అదే ఓ దండి ఖర్చు కానీ పసలు మంచి వాటికి బాగున్న సరికి బాగున్నట్టు రేటు ఉండదు, రేట్లు ఉండదు.
ఆ ఎద్దులు బట్టి రేట్లు అంటారు, సొమ్మును బట్టి రేటు అంటారు కదా. మీది ఎప్పుడు ఎక్కువచ్చు అంటారు?
వర్షాలు పడితే రేటు ఎక్కువ అవుతుంది. వర్షం వర్షం పడితే కన్నా
వర్షాలు వర్షాలు పడాలి.
ఒక వర్షం పడితేనే ఎక్కుతా అంటారా?
ఇది మన ఉగాది ఆ టైంలో వర్షాలు పడితే కన్నా రేట్ ఎక్కువ రేటు ఉంటుంది.
ఆహాహా, మంచి రైజ్ అవుతా అంటారు.
ఇవి ఆ టైంలో లక్ష అరవై లక్ష యాభై వేలు పోతాయి ఈ సైజులో.
ఈ సైజు గడలు దూడలు ప్రస్తుతానికి ఇవి రేట్ ఏం పలికినాయి ఇప్పుడు?
లక్ష లక్ష ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఆరు వేలు.
ఒకటి ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు వేలు.
ఇరవై ఆరు వేలు కొన్నారా వీటిని ఇప్పుడు ప్రస్తుతానికి? ప్లస్ మరి తదుపరి రైతు సోదరులట, మరి వీరైతే కాదు, కానీ వీటిని కొన్న రేటు వచ్చేసి one lakh twenty six thousand, ఒక లక్ష ఇరవై ఆరు వేలుగా మన ఎమ్మిగనూరు మార్కెట్లో పలికిన రేట్ అయితే ఈ కోడలికి ఈ విధంగా ఉంది.
నేను రెండు మాటలు మాట్లాడతాను.
చెప్పన్నా, దాంట్లో ఏముందబ్బా?
ఎక్కడన్నా కానీ మార్కెట్ ఉన్న యూట్యూబ్లో పోయి వీడియోలు తీసి అప్లోడ్ చేస్తున్నాడు, చాలా మంచిగా అప్లోడ్ చేస్తున్నాడు. అందరికి లైక్ చేయండి, షేర్ చేయండి.
<laughs> Thank you అబ్బా, దాంట్లో ఏముంది
ఎందుకంటే మేము చూస్తున్నాము కాబట్టి, మేము రైతులు కదా, మేము ప్రతి ఒక్క మార్కెట్లో నువ్వు చూస్తున్నావు ఆదోని మార్కెట్ కానీ, ఎద్దుల సంత ఆదంది కానీ, ఇక్కడ పత్తికొండది కానీ, ఎక్కడైనా నేను రోజు రోజు చూస్తుంటాను వాటిని.
అది.
ఎందుకంటే ఎద్దులు మేము వ్యవసాయం చేసేటోళ్ళం కదా, యా సంతలో ఎద్దులు ఎక్కువ ఉంటాం అనేది మేము చూస్తుంటాం
అది రైతులకు ప్రేమ కదా.
యూట్యూబ్లో చూస్తుంటాం
కాబట్టి
చూస్తాం,
అనమాట,
చూస్తుంటాం.
పర్లేదు, మంచిగా అయితే మీకు ఉపయోగపడుతుంది అంటారు ఛానల్.
చాలా మంచిగా ఉపయోగపడుతుంది.
చూస్తాం అనమాట అప్పుడప్పుడు సెల్ ఫోన్లో యూట్యూబ్లో చూస్తుంటాం కాబట్టి అట్లా
లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వాళ్ళు ఉంటేనే మనకి ఏరియా ప్రదేశాల్లో మనకి అర్థమైతే తెలిసేది.
thank you అన్న, thank you so మచ్.
మనం ప్రతి సంత
కొన్ని కొన్ని రకాలు తెలుస్తావు అనమాట.
అది
ప్రతి సంత పోవాలన్నా చూ చూడాలంటే మనం చూడలేము. మీరు ఆటోలు చూపిస్తేనే మనకి ఏ సంతలో సరుకు ఎట్లా ఉంటాం అనేది మాకు అర్థమవుతుంది.
అది మీ అభినందనలనే మనకు చల్లటి దీవెనలు ఉన్నట్టు. మరి నెక్స్ట్ వీడియోతో అది నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మంచిదప్ప, లైక్ చేయండి. నేను లైక్ చేస్తాను ఎప్పటికైనా కానీ.
ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి.
రైట్
రెండు కూడా రెండు రెండు పళ్ళలో హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి దూడలు పలికిన రేటు వచ్చేసి one lakh twenty six thousand, ఒక లక్ష ఇరవై ఆరు వేలుగా మన ఎమ్మిగనూరు మార్కెట్లో అమ్ముడుపోయిన కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి రేట్ కూడా మీకు నచ్చినట్లయితే మరి ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
రైట్.